Hello everybody, welcome to Vastralatha. మీకోసం చాలా మంచి కలర్ కాంబినేషన్లో sarees తీసుకొచ్చేసాను. ఫస్ట్ కలర్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్లో ఇది చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు చూసారా, ఇక్కత్ పోచంపల్లి డిజైన్లో వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇందులో బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, బ్లాక్లో వచ్చింది. అక్కడక్కడ వైట్ డాట్స్ ఉన్నాయి. హ్యాండ్స్కి అయితే మిర్రర్ వర్క్తో డిజైన్ అయితే చాలా బాగుందండి, మిర్రర్ వర్క్ చేశారు. మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. పాలీ ప్రింట్ కూడా ఉందండి ఈ శారీకి. బార్డర్లో సన్నంగా పాలీ ప్రింట్ కూడా వేశారు, చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుంది. మొత్తం అంతా ఈ విధంగా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 699 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోకండి, శారీ అయితే చాలా బాగుంది. మీకు ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తున్నానండి. ఇది ఫ్యాబ్రిక్ వేరండి, ఇది ఫ్యాన్సీ శారీ. ఇది బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ ఆరెంజ్ కలర్లో వస్తుంది, మొగ్గల్లాగా వచ్చినాయండి. బ్లౌజ్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. పళ్ళు కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, ఆరెంజ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుంది శారీ అంతా సూపర్గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 599 రూపాయలండి. అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అయితే చాలా బాగుంది. ఆరెంజ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో శారీ అయితే సూపర్గా ఉంది. ఇందులోనే ఇంకో కలర్ చూపిస్తున్నాను. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మీరు బ్లాక్లో చూసారు కదా, ఇప్పుడు ఎల్లో అండ్ రాణి పింక్లో చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే బాగా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బార్డరు మినిమం బార్డర్ అండి, చాలా బాగుంది. మీడియం బార్డరు చాలా బాగుంది. శారీని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ప్రైస్కి అస్సలు రాదు, కేవలం 599 రూపాయలు మాత్రమే. మీకు ఇంకో శారీ చూపిస్తున్నానండి. ఇది బ్లాక్ కలర్ కాదు, నాచు గ్రీన్ అంటారు కదా, డార్క్ నాచు గ్రీన్, దానిపైన వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా జింకలు ఇలా ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు అండి, పళ్ళు చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ అయితే ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చింది, బాల్స్ బాల్స్ లాగా. శారీ అంతా చాలా బాగుంది. శారీ అయితే అస్సలు మిస్ చేసుకోకండి, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ అంతా ఈ జింకలు ఇవి వస్తూ ఉంటాయి. బార్డర్ అయితే చిన్న బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.